Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరు చూసేది అయితే మాత్రం సెకండ్ క్వాలిటీ బద్ద అన్నమాట. నేను ప్యాక్ చేసేది కూడా అదేనండి. వంపుకొని నేను ప్యాక్ చేసేటప్పుడు మీకు ముందు చూపించానండి. చూడొచ్చు బద్దలు ఎలా ఉన్నాయి అన్నది. మీకు సెకండ్ క్వాలిటీ బద్దండి. కిలో అయితే ఆరు వందలకి ఇస్తున్నాం మేమైతే మాత్రం. విజయవాడ అండి పార్సిల్ అయితేని. నిన్నైతే బెంగళూరు వేసామండి. అలాగే రోజుకి ఏదో ఊరు అయితే మాత్రం పోతూ ఉంటుందన్నమాట. మా దగ్గర ఉన్న స్టాకు వెళ్తూ ఉంటుంది. జీడిపప్పు సెకండ్ క్వాలిటీలు, ఫస్ట్ క్వాలిటీలు అన్నీ ఉంటాయండి. ఫస్ట్ క్వాలిటీ అయితే మాత్రం చాలామంది అడుగుతారు, రేట్ ఎంత మేడం చెప్పండి చెప్పండి అనేసి. ఫస్ట్ క్వాలిటీ అయితే మాత్రం కిలో వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు. ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు షాపుల్లో కొనుక్కున్న జీడిపప్పులాగా ఉండదన్నమాట, చాలా బాగుంటుందండి. అందుకని అందరూ ఆర్డర్ చేసుకోండి. అలాగే వడ్ల పర్పస్ షాపుల్లో అమ్ముకునే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు, దాబాలు, వీళ్ళందరికీ కూడా పనికొస్తుంది అన్నమాట ఈ సెకండ్ క్వాలిటీ జీడిపప్పు. అలాగే సెకండ్ క్వాలిటీ నూకలు ఉంటాయండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి మా దగ్గర, ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎక్కువైతే మాత్రం మా దగ్గర బల్క్గా కొనేవాళ్ళు ఉన్నారండి. హౌస్ పర్పస్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను చేస్తూ వీడియో చేశాను అన్నమాట. నేను వర్క్ చేసుకుంటూ వీడియో చేశాను. మీరు డైరెక్ట్గా లైవ్లో చూసినట్టుగా చూస్తారనేసి. చాలామంది లైవ్కి రావట్లేదని అడుగుతున్నారండి. వస్తానండి, ఖాళీ ఉండట్లేదు. ఏదో పని, వరలక్ష్మి వ్రతం అయింది కదండి, ఇంకా ఇంట్లో పనులు అయితే మాత్రం ఉండవన్నమాట. వరలక్ష్మి వ్రతం ముందు అయితే ఇంట్లో పనులు చేసుకోవడం, మళ్ళీ ఫ్యాక్టరీకి వెళ్ళడం, రావడం, వంటలు చేసుకోవడం ఇలా సరిపోతుందన్నమాట. వరలక్ష్మి వ్రతం అయిందన్నమాట అండి. అలాగే ఇప్పుడైతే వినాయక చవితి వస్తుందండి. ఇదంతా మాత్రం సీజనే. చాలామంది మొక్క రేటు తగ్గుతుందా అని అడుగుతారు. మొక్క అయితే రేటు తగ్గదండి, మొక్క తక్కువ వస్తుందండి ప్రొడక్షను. మొక్క అయితే మాత్రం తక్కువ వస్తుంది ప్రొడక్షను. బద్దలు గుళ్ళు అయితే ఎక్కువ వస్తాయి. ఇదొక చిన్న వీడియో అన్నమాట అండి. నేను ఎలా చేస్తున్నాను వర్క్ అన్నది మీ అందరికీ మీ అందరితో షేర్ చేసుకోవాలనేసి చిన్న వీడియో చేశానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మా ఛానల్లో అయితే మాత్రం అన్ని జీడిపప్పు వీడియోలు అయితే మాత్రం మీకు కనిపిస్తాయి అన్నమాట. చాలామంది రోజుకొక ఎవరో ఒకరు కొత్త వాళ్ళు అయితే మాత్రం వస్తారండి మా దగ్గర జీడిపప్పు కొనుక్కోవడానికి. ఇది చిన్న వీడియో అన్నమాట అండి. Bye friends.